ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. గృహయోగం ఉందండి అని వచ్చి అడుగుతూ ఉంటారు చాలామంది. ఎందుకంటే అద్దింట్లో ఉండడం అనేటువంటి బాధలు ఇంత అంతా కాదు, అదొక నరకం. ఒక మాటలో చెప్పాలంటే సొంత ఇల్లుంటే చాలా బాగుంటుందని, గ్రాసం ఎవరిదైనా వాసం మంది అవ్వాలి అనేటువంటి ఒక సామెత ఉంది. అదేవిధంగా సొంత ఇంటి కోసం కలలు కంటూ ఉంటారు. సర్వసాధారణంగా కుజుడు మేష వృశ్చికాలలో కానీ, సింహమీనంలో కానీ, వృషభ మకరాల్లో కానీ, కుంభంలో కానీ ఉన్నట్లయితే ఆ జాతకులకి ఖచ్చితంగా గృహయోగం ఉంటుంది. అలాగే వాళ్ళ నక్షత్రంలో కుజుడు మృగశిర, చిత్తా, ధనిష్ట నక్షత్రాలలో ఉండగా ఆ జాతకులు కనుక జన్మించినట్లయితే కూడా వాళ్ళకి తప్పనిసరిగా గృహయోగం ఉంటుంది. కన్యా మిథునలో ఉన్న, కర్కాటకంలో ఉన్న వాళ్ళకి గృహయోగం చాలా కష్టం మీద ఏర్పడుతుంది. ఇటువంటి వాళ్ళు తప్పనిసరిగా గృహయోగం కోసం కాంక్షించే వాళ్ళు కుమారస్వామిని పూజించడం, అట్లాగే లక్ష్మీ నరసింహస్వామి వారిని ఆరాధించడం చేస్తూ ఉండాలి. అలాగే వీళ్ళు ఎంతసేపు కూడా తోడబుట్టినటువంటి వాళ్ళతోటి వివాదం పెట్టుకోకూడదు ఎటువంటి పరిస్థితుల్లో కూడా. వాళ్ళు ఏదైనా తప్పు చేసినప్పటికీ కూడా సర్దుకుపోదాం రండి అన్నట్లుగా సర్దుకుపోతూ ఉండాలి. కజిన్స్ తోటి ఎట్టి పరిస్థితుల్లో కూడా తోడబుట్టినటువంటి వాళ్ళతో కానీ వీళ్ళు విరోధం పెట్టుకోకూడదు. అట్లాగే గృహయోగం కావాలి అని దీక్ష పట్టినటువంటి వాళ్ళు పొట్లకాయ కోడిగుడ్డు కూడా తినకూడదు. మనకి గృహయోగం వచ్చిన తర్వాత చూద్దాంలే అనుకోవాలి. అంత దీక్షగా పొట్లకాయ కోడిగుడ్డు కూడా తినకుండా ఉండాలి. అదేవిధంగా ప్రతిరోజు కూడా భూదేవికి పడుకునేటప్పుడు లేచేటప్పుడు కూడా వినయంగా నమస్కారం చేయాలి. ఆ తర్వాతే పడుకోవాలి. అట్లాగే డ్రై ఫ్రూట్స్ దానం చేస్తూ ఉండడం, జీడిపప్పు ఇటువంటివన్నీ కూడా ఉంటాయి కదా, బాదం, ఇటువంటి అవకాశం ఉంటే ఎంత అంటే అంత దానం చేయడం. అలాగే కంది మొలకలు ఆవుకు పెట్టడం, అలా కూడా చేస్తే ఫలితం బాగుంటుంది. అలాగే కుజగ్రహ జపం బ్రాహ్మణులను పిలిచి వాళ్ళ చేత చేయించుకోవడం. అట్లాగే అత్యంత ముఖ్యమైనది, అత్యంత గొప్పదైంది, నిత్యఫల నిరూపణ జరిగేటువంటిది ఏంటి అంటే 45 రోజుల పాటు భూసూక్త పారాయణ బ్రాహ్మణుల చేత చేయించుకోవాలి.
ఇది 45 రోజుల పాటు జరగాలి. వాళ్ళ యథాశక్తి రోజుకి 108 సార్లు చేస్తూ 45 రోజులు బ్రాహ్మణులు నియమించుకుని 45 రోజుల పాటు కనుక ఎవరైతే చేస్తారో వాళ్ళకి తప్పనిసరిగా ఈ గృహయోగం లభిస్తుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. BLN Murthy 9440989496.